Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే తిరుపతి ఒంటరిగా కూర్చొని భాగ్యం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ మాట తీరు, ప్రవర్తన చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, తెలుసుకోవాలి, ఆ భాగ్యం నిజస్వరూపం తెలుసుకోవాలి. అసలు తన మాట తీరు చూస్తూ ఉంటే ఈ కుటుంబంలో అందరినీ విడదీయడానికే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నట్టు నాకు అనుమానం వస్తుంది. ఎలా ఆ భాగ్యం నిజస్వరూపం ఎలా తెలుసుకోవాలి, అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి ఇక తిరుపతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ధీరజ్ తిరుపతి దగ్గరికి వస్తాడు. ఏంటి మావా అంతలా ఆలోచిస్తున్నావేంటి అనగానే అప్పుడు తిరుపతి, ఒరే ధీరజ్, ఆ భాగ్యం శ్రీవల్లిని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందిరా, ఎలాగైనా వాళ్ళ నిజస్వరూపం తెలుసుకోవాలరా అని తిరుపతి అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి మావా అలా మాట్లాడతావు, శ్రీ ఈ విషయం నాన్నకి తెలిస్తే ఇక మనల్ని ఇద్దరిని చంపేస్తాడు అని ధీరజ్ అనగానే అప్పుడు తిరుపతి, లేదురా నువ్వు ఏదైనా చెప్పు, కానీ ఆ భాగ్యం మాట తీరు చూస్తుంటేనే నాకు అనుమానంగా ఉంది, ఎలాగైనా ఆ భాగ్యం నిజ స్వరూపాన్ని తెలుసుకుంటాను అని చెప్పి ఇక తిరుపతి అనుకుంటూ ఉండగా అప్పుడు ధీరజ్, నీ ఇష్టం మామ, ఇక నేను మాత్రం నీ విషయంలో తలదూర్చను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోనే భాగ్యం శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుంచి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మి నేను చేసిన ప్లాన్ ఎలా ఉంది, ఇప్పుడు ఆ సాగర్కి నర్మదకి శోభనం ఆగిపోయింది, ఇక నువ్వు అల్లుడు సంతోషంగా ఉంటే అదే నాకు చాలు, చూడు ఆ ఇంట్లో నువ్వు మహారాణిలా ఉండాలంటే ఆ మీ అత్తయ్య మావయ్య అందరూ కూడా నీ మాటే వినాలి, నువ్వు అట్లాగైతేనే ఆ ఇంట్లో మహారాణిలా ఉంటావు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మి నువ్వేమీ టెన్షన్ పడకు, నీ ప్లాన్తోనే నువ్వు చెప్పినట్టే ఇక సాగర్ నర్మదల శోభనం ఆగిపోయింది, ఇక ఇంట్లో వాళ్ళు మొత్తం కూడా నా మాటే నమ్ముతున్నారు, అందుకే నేను ఇంత సంతోషంగా ఉన్నానమ్మి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి నువ్వు వాళ్ళ ముందు అలా నటిస్తేనే ఇక నువ్వు ఆ ఇంట్లో తిరుగులేని మకుటం లేని మహారాణిలా మిగిలిపోతావు, అందుకే నేను చెప్పినట్టు చెయ్యి, నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది, అల్లుడు నువ్వు చాలా సుఖంగా ఉంటారు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి, నువ్వు ఎలా చెప్తే అలా అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే అటుగా వెళుతున్న తిరుపతి శ్రీవల్లి భాగ్యం మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ శ్రీవల్లి ఇలా చేస్తుందేంటి? తను ఒక మహాలక్ష్మిలాగా ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈ ఇల్లు ఎంతో సంతోషంగా ఉందని బావ ఎంతో నమ్ముతున్నాడు. కానీ ఈ శ్రీవల్లి మాత్రం అక్కని బావని మోసం చేస్తుంది. ఎలాగైనా వీళ్ళ నిజ స్వరూపాన్ని బయటపెట్టి శ్రీవల్లిని తొందరగా ఇంట్లో నుంచి బయటికి పంపించాలి. లేకపోతే పెద్దోడి జీవితం నాశనం అయిపోతుంది, ఈ ఇంట్లో వాళ్ళని శాశ్వతంగా విడదీస్తుంది అని చెప్పి ఇక తిరుపతి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు తిరుపతిని పిలుస్తూ ఉండగా అప్పుడు తిరుపతి బావా వస్తున్నాను అని చెప్పి రామరాజు దగ్గరికి వెళ్తాడు. ఇక వెంటనే రామరాజు, చూడు తిరుపతి, పక్క ఊర్లోని కొంతమంది మనకు రైసుకు సంబంధించినవి డబ్బులు ఇవ్వాలి, నువ్వు వెంటనే ఆ డబ్బులు అడుక్కొని తీసుకురా అని చెప్పి రామరాజు చెప్పగానే అప్పుడు తిరుపతి సరే బావా అని చెప్పి ఇక తిరుపతి పక్క ఊరికి వెళ్ళి ఆ డబ్బులు తీసుకొని తిరిగి వస్తూ ఉంటాడు. ఇక కాస్త దూరం వచ్చాక తిరుపతికి బాగా ఆకలి వేయడంతో ఇక పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఆ భాగ్యం భర్త సైకిలు దానికి రెండు టిఫిన్లు తగిలించుకొని ఇక అలా వెళ్తూ ఉండగా ఆ టిఫిన్ సెంటర్ అతను మాత్రం, ఏంటండి ఈరోజు బాగా టిఫిన్ అమ్ముడుపోయినట్టుంది, తొందరగా ఇంటికి వెళ్తున్నారు అని అతను అనగానే అప్పుడు శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం, అవునండి ఈరోజు టిఫిన్లన్నీ తొందరగా అమ్ముడుపోయాయి, అందుకే ఇంటికి వెళ్తున్నాను అని భాగ్యం భర్త చెప్పడంతో ఇక అది విన్న తిరుపతి ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇదేంటి భాగ్యం భర్త టిఫిన్లు అమ్మడమేంటి, అసలు అతను ఏం మాట్లాడుతున్నాడు, నాకేమీ అర్థం కావడం లేదు. అంటే నేను అనుకున్నట్టే ఆ భాగ్యం వాళ్ళ గురించి ఏదో అనుమానంగానే ఉంది, నిజం తెలుసుకోవాలి అని చెప్పి తిరుపతి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం నేను వెళ్ళొస్తానండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో తిరుపతి ఆ టిఫిన్ సెంటర్ అతని దగ్గరికి వచ్చి, చూడు బాబు, అతను మీకు ఎరికేనా, అతను టిఫిన్లు అమ్మడం ఏంటి, అతనిది ఫైనాన్స్ బిజినెస్ కదా అని తిరుపతి అనగానే అప్పుడు అతను, లేదు బాబు, అతనిది ఫైనాన్స్ బిజినెస్ కాదు, ఎవరు చెప్పారు, ఆయన రోజు మాలాగే టిఫిన్స్ అమ్ముతూ బతుకుతున్నాడు, తను ఇల్లు కూడా లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నాడు, వాళ్ళ కూతురికి నిన్న మొన్ననే పెళ్లి జరిగింది, వాళ్ళ కూతుర్ని ఒక గొప్పింటి సంబంధానికి ఇచ్చానని చాలా మురిసిపోతున్నాడు. పాపం ఈ భాగ్యం ఏం ప్లాన్ వేసిందో ఆ అమ్మాయికి పెళ్లి చేసింది, వాళ్ళకి నిజం చెప్పిందో లేక వాళ్ళని మోసం చేసిందో నాకు మాత్రం అర్థం కావడం లేదు. కానీ ఈ భాగ్యంతో సంబంధం కలుపుకున్న వాళ్ళు మాత్రం ఏ రోజుకైనా ఆ ఇంట్లో నుండి విడిపోతారు అని చెప్పి ఇక భాగ్యం గురించి నిజం చెప్పేసరికి అది విన్న తిరుపతి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఎలాగైనా భాగ్యం గురించి నిజం తెలుసుకోవాలి అని చెప్పి ఇక తిరుపతి వెంటనే భాగ్యం భర్తని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. భాగ్యం భర్త తన ఇంట్లోకి వెళ్ళగానే ఇక తిరుపతి కూడా తన వెనకాలే ఫాలో చేస్తూ అదే ఇంట్లోకి వెళ్తాడు. ఇక అక్కడ తిరుపతిని చూసిన భాగ్యం, తన భర్త, చిన్న కూతురు ముగ్గురు కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక భాగ్యం, ఏంటి మరిది గారు ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు తిరుపతి, ఏంటొదినా మీరు ఈ ఇంట్లో ఉండడం ఏంటి, మీకు ఆ పెద్ద ఇల్లు ఉంది కదా, అయినా మీరు ఈ టిఫిన్లు అమ్ముకోవడం ఏంటొదినా అని తిరుపతి అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, అది కాదు బాబు, ఈ ఇంట్లో వాళ్ళు ఊరికెళ్ళారు, వాళ్ళ కోసం కాస్త ఈ పని చేసి పెడితే తప్పేముంది అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, చూడు వదిన, మీరు నాతో అబద్ధం చెప్తున్నారని నాకు తెలిసిపోయింది, మీ నిజ స్వరూపం మొత్తం నేను తెలుసుకున్నాను అని తిరుపతి అనగానే అప్పుడు భాగ్యం, అది కాదు బాబు, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, లేదు వదిన, ఇక నీ గురించి మొత్తం నిజం మా బావతో చెప్తాను, అలాగైతేనే నువ్వు చేసిన మోసం గురించి తెలుసుకొని నీ కూతురు శ్రీవల్లిని బయటికి పంపిస్తాడు అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడు భాగ్యం, వెళ్ళు తిరుపతి, నువ్వు నువ్వు నా గురించి రామరాజు అన్నయ్య దగ్గర నిజం చెప్పినా ఏదో ప్లాన్ వేసి నేను ఆ నిజాన్న నిజాన్ని అబద్ధమని చెప్తాను కదా, అన్నయ్య నా మాటే వింటాడు, నీ మాట వినేలా నేను చెయ్యను కదా అని భాగ్యం అనగానే అప్పుడు తిరుపతి, అవునొదినా, నువ్వు అలాంటి దానివని తెలిసే నేను నువ్వు మాట్లాడుకుంటూ ఉండగా నేను వీడియో తీశాను కదా, ఆ వీడియో తీస్తే చూపిస్తేనైనా బావ నీ గురించి నమ్ముతాడు కదా, చూద్దాంలే అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అది విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడు మాటలతో సరిపెట్టాడు అనుకుంటే వీడు నా దగ్గర వీడియో కూడా తీసుకున్నాడు. ఇక ఆ వీడియోని అన్నయ్యకి చూపిస్తే మా నిజస్వరూపం మొత్తం తెలిసిపోతుంది. ఇక నా కూతురు ఆ ఇంట్లో నుంచి నా పుట్టింటికే వచ్చేస్తుంది అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే తిరుపతి చాలా కంగారు పడుతూ హాల్లోకి వచ్చి, అక్క, బావా, అల్లుళ్ళు అందరూ ఇలా రండి అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఏంట్రా తిరుపతి, ఏం జరిగింది, అంతలా కంగారు పడుతున్నావెందుకు అనగానే అప్పుడు తిరుపతి, బావా, మనం ఆ భాగ్యం చేతిలో మోసపోయాము, ఆ భాగ్యం మనల్ని మోసం చేసింది బావా అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏయ్ తిరుపతి, ఏంట్రా నువ్వు మాట్లాడేది, పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే అప్పుడు తిరుపతి, లేదు బావా, నేను చెప్పేది నిజం, ఆ భాగ్యానికి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, వాళ్ళది ఫైనాన్స్ వ్యాపారం కూడా కాదు. చూడు బావా, ఈరోజు నన్ను పక్కూర్లో డబ్బులు అడకరమ్మని పంపించావు కదా, ఆ డబ్బులు తీసుకొని తిరిగి వస్తూ ఉండగా ఇడ్లీ బోండా అమ్ముతూ శ్రీవల్లి వాళ్ళ నాన్న నాకు ఎదురుపడ్డాడు. ఇక అతన్ని ఫాలో చేస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అతన్ని గురించి నిజం మొత్తం నాకు తెలిసిపోయింది బావా అని తిరుపతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, బాబాయ్ అబద్ధం ఆడుతున్నాడు, మేము ఇడ్లీ బోండాలు ఎప్పటికీ అమ్మలేము అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, అవును బావా, వీళ్ళు అబద్ధం ఆడతారని, వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారని నాకు ముందే తెలిసిపోయింది. నేను ఈ మాటలు చెప్పినా నువ్వు నమ్మవని నాకు తెలుసు. అందుకే ఆ భాగ్యం తన భర్త నేను మాట్లాడుతూ ఉండగా నేను ఫోన్లో వీడియో తీశాను, ఒక్కసారి ఈ వీడియో చూడు బావా అని చెప్పి ఇక తిరుపతి తన దగ్గర ఉన్న వీడియోని రామరాజుకి ఇస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. నిజమేరా తిరుపతి, ఆ భాగ్యం మనల్ని మోసం చేసింది. వాళ్ళు పేదింటి అమ్మాయినైనా నా గుణాలు మంచి అని తెలిస్తే నేను ఉట్టిగానే పెళ్లి చేసేవాణ్ణి నా కొడుక్కి. కానీ ఆ భాగ్యం మనల్ని మోసం చేసి తన కూతుర్ని నా పెద్ద కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. అటువంటి మోసం చేసే వాళ్ళకి నా ఇంట్లో చోటు లేదు. చూడు శ్రీవల్లి, నువ్వు మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా లేక మెడ పట్టుకొని బయటికి గెంటమంటావా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉండగా ఇంతలోనే భాగ్యం ఇంటికి వస్తుంది. ఇక భాగ్యంని చూసిన రామరాజు, ఆగు, అక్కడే ఆగు, గుమ్మములకి వచ్చే అర్హత నువ్వు కోల్పోయావు. నువ్వు మమ్మల్ని మోసం చేసి నీ కూతుర్ని నా పెద్ద కొడుక్కిచ్చి పెళ్లి చేశావు అంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశావు కదా. నువ్వు డబ్బు కోసం ఆశపడి నా కొడుకు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి రామరాజుకి చాలా కోపం వచ్చి వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. దాంతో భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక రామరాజు మాత్రం, చూడు చందు, మర్యాదగా నీ భార్యని మెడపట్టుకొని బయటికి గెంటిస్తావా లేక మోసం చేశారని అరెస్ట్ చేసి పోలీసులకు పట్టించమంటావా అని రామరాజు చెప్పగానే అప్పుడు చందు, లేదు నాన్న, ఇటువంటి శ్రీవల్లికి నా ఇంట్లో స్థానం లేదు. తన తల్లి అంటే ఏదో కూతురు పెళ్లి కోసం అబద్ధమాడిందని అనుకుందాం, కానీ ఈ శ్రీవల్లి నేనంటే ఎంతో ప్రేమ అని చెప్పింది. నన్ను నన్నే పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పింది. అలాంటి శ్రీవల్లి నా దగ్గర కూడా ఈ విషయం దాచిందంటే నేనంటే శ్రీవల్లికి ఇష్టం లేదు, డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకుంది. అందుకే ఈ శ్రీవల్లికి నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన భాగ్యం శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఇదంతా నీ వల్లేనే, ఆ రోజే నిజం వాళ్ళకి చెప్పేసి ఉంటే ఇప్పుడు ఇలా జరిగేది కాదు కదా, నువ్వు నా జీవితాన్ని నాశనం చేసినావమ్మి, ఇక నిన్ను నేను క్షమించను అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక చందు మాత్రం బాధపడుతూ కూర్చుంటాడు. అది చూసిన రామరాజు, ఒరే చందు, నాకిచ్చిన మాట కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయినే వదులుకున్నావు. కానీ ఈ శ్రీవల్లి ఎంతో మంచిదని ఆ అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేశాను. కానీ ఆ అమ్మాయి ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాన్రా, నన్ను క్షమించరా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, అదేంటి నానా నా జాతకమే ఇంత అని చెప్పి ఇక చందు బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా శ్రీవల్లి భాగ్యం మాటలు చాటుగా విని వీడియో తీసి భాగ్యం నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయటపెట్టిన తిరుపతి, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.